తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పరిపాలన మీద ప్రజలు విసుగు చెంది ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ మళ్ళీ రాకూడదు, ఒకవేళ మళ్ళీ పొరపాట్ల కేసీఆర్ గెలిస్తే రాష్ట్రం అధోగతి పాలనటువంటి భావన అన్ని వర్గాల ప్రజలలో చర్చ మొదలైంది. మొట్టమొదటిగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గెలిచి తీరాలనే సంకల్పాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జాతీయ సమావేశాలు హైదరాబాద్లో జరిగిన సందర్భంలో స్వయంగా నడ్డా గారికి, అమిత్ షా గారికి ఆ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. మళ్ళీ ఢిల్లీలో జరిగినటువంటి జాతీయ సమావేశ సందర్భంలో కూడా ఏది ఏమైనా ప్రజల సంకల్పాన్ని, తెలంగాణ ప్రజల అభిప్రాయాన్ని గౌరవించవలసిన బాధ్యత, దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత మన మీదనే ఉంది, భారతీయ జనతా పార్టీ మీదనే ఉందని చెప్పి మీకు అన్ని రకాల అండగా ఉంటామంటూ హామీ ఇవ్వడం జరిగింది. రెండవసారి అధికారానికి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో ఆనాడు భారతీయ జనతా పార్టీని గెలిపించి కేసీఆర్ అహంకారాన్ని, కేసీఆర్ ప్రజా వ్యతిరేక పాలన మీద మొట్టమొదటిసారిగా తీర్పునిచ్చారు 2019 పార్లమెంట్ ఎన్నికలలో. ఆ తదనంతరం జరిగినటువంటి అన్ని ఎన్నికల్లో కూడా దుబ్బాకలో ఎన్నికలు జరిగినా, జిహెచ్ఎంసీలో ఎన్నికలు జరిగినా, హుజురాబాద్లో జరిగినా, హైదరాబాద్ కేంద్రంగా టీచర్ ఎమ్మెల్సీకి జరిగిన ఎన్నికలైనా అన్ని ఎన్నికలలో కూడా గెలిస్తే భారతీయ జనతా పార్టీ గెలిచింది. గెలిస్తే డబ్బులు పెట్టి అధికార దుర్వినియోగానికి పాల్పడి బీఆర్ఎస్ పార్టీ గెలిచింది అక్కడక్కడ. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన సందర్భం లేదు. అంటే తెలంగాణ ప్రజలు స్పష్టంగా కేసీఆర్ని ఎదుర్కోగలిగేటువంటి పార్టీ, సత్తా, శక్తి భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని వాళ్ళు గుర్తించి వాళ్ళు ఆశీర్వదించడం జరిగింది.